హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం పిల్లలకి పెద్దలకి కూడా హెల్దీ రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. ఇది అప్పుడప్పుడు తీసుకుంటే మంచి ప్రోటీన్స్, విటమిన్స్ కూడా అందుతాయండి. అలాగే హెల్త్ కూడా బాగుంటుందండి. ఓకే అండి, అది ఎలా తయారు చేయాలని చూపిస్తారండి. ఇవ్వండి, ఒక ఐదు బాదం పప్పులు, అలాగే మూడు వాల్నట్స్, ఒక ఐదు జీడిపప్పులు, కిస్మిస్ పళ్ళు ఒక పది, అలాగే పిస్తా పప్పులు ఒక ఐదు. ఇవి ఎండు ద్రాక్ష అండి, గింజలు తీసేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగు ఖర్జూరాలు గింజలు తీసి వేసుకోండి అవి కూడా. ఇదిగోండి, ఒక గ్లాస్ పాలు, అంటే ములిగే వరకు అయ్యి పాలు వేసుకుని అందులో నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు నానబెట్టుకుందామండి ఇవి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి పండిన అరటిపండు తీసుకోండి. పండిన అరటిపండు అయితే కొంచెం వాల్యూస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇది ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఒకసారి మిక్సీ వేసుకుందామండి. ఇందులోనే ఇప్పుడు ఇందాక మనం నానబెట్టుకున్న పాల్లో నానబెట్టుకున్న పప్పులన్నీ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. కొంచెం బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకుని, ఇదిగోండి, ఇది తేనె అండి. ఒకసారి ఇది స్వచ్ఛమైన తేనె అండి, మంచి తేనె అండి, కంపెనీ తేనెలు కాదు. ఇవి తోటల్లోంచి తెచ్చుకుంటాం మేము. ఆ తేనె కొంచెం కలుపుకోండి. తేనె మంచిదండి పిల్లలకి, హెల్త్కి కూడా. ఇదిగోండి, మొత్తం మళ్ళీ తేనె వేసిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత గ్లాసులోకి సర్వ్ చేసుకుందాం. ఇలా గనక మీ పిల్లలకి రోజు ఇచ్చారనుకోండి, వాళ్ళు స్కూల్ నుంచి రాగానే పిల్లలకి పిల్లలకి ఇచ్చారనుకోండి ఎనర్జీగా ఉంటారు. అలాగే పొద్దున్న బ్రేక్ఫాస్ట్తో పాటు ఇచ్చారనుకోండి, ఇంకా సాయంత్రం వరకు కూడా ఫుల్ ఎనర్జీగా ఉంటారు. ఇదిగోండి, పైన బాదం పప్పులు పిస్తా పప్పులు కట్ చేసి సర్వ్ చేస్తున్నాము. ఇలా పెద్దోళ్ళు కూడా తాగొచ్చండి. తాగితే వాళ్ళకు కూడా మంచి ప్రోటీన్ మంచి ప్రోటీన్ అది కూడా విటమిన్స్ ప్రోటీన్స్ కూడా అందుతాయండి. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.